Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఆలూ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆనియన్ ఆలూ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ మనం చపాతీలోకి, పుల్కా దేంట్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక పావు కేజీ వరకు ఆలు తీసుకున్నానండి. దీనిపైన చెక్కంతా తీసుకోవాలి. ఒక పావు కేజీ వరకు ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి అండి. మనం చాలా సింపుల్గా ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ చేయొచ్చండి. ఇది మన కుక్కర్లో 2 విజిల్స్లో అయిపోతుంది. ఆనియన్స్ మనం చాపర్లో వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలుగా, లేదా మనం చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా చాపర్లో కట్ చేసేసాను, ఈజీగా అవుతుంది కదా అని. నెక్స్ట్ అదేవిధంగా మన బంగాళదుంప ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇది మరీ పలచగా కాకుండా కొంచెం మందంగానే కట్ చేసుకోవాలి బంగాళదుంప ముక్కలు. ఒక కుక్కర్ తీసుకుందాం అండి. అందులో కావాల్సినంత కర్రీకి కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఒక 2 స్పూన్స్ వరకు. ఒక పచ్చిమిర్చి కట్ చేసినవి యాడ్ చేసుకుందాం అండి. నెక్స్ట్ మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై అవ్వనిద్దామండి. 1 మినిట్ బాగా ఫ్రై అయింది కదా. నెక్స్ట్ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేద్దామండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేశానండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఇందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మనం చిన్న గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఒకసారి మిక్స్ చేసుకొని మన కుక్కర్ మూత పెట్టేయడమేనండి. 2 విజిల్స్ వస్తే చాలు, మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. 2 విజిల్స్ వచ్చేసినాయండి, కూల్ అయింది. ఇప్పుడు ఇలా చాలా సింపుల్గా కర్రీ అనేది మనం రెడీ చేసుకోవచ్చు. బంగాళదుంప కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈ విధంగా కుక్కర్లో అయితే చాలా ఈజీగా చేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.